Hi hello friends, welcome to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఫస్ట్ డే వ్లాగ్ అండి. ఇదైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కాబట్టి నేనైతే అప్లోడ్ చేయలేకపోయాను. కాబట్టి ఈ వీడియో అయితే లేట్ అయిపోయి థర్డ్ వీడియోగా వచ్చింది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ముందుగా బెడ్లు తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, బొమ్మలన్నీ పడేసి ఆడుకుంటారనేసి బెడ్లు అయితే తీసేసి ముందు ఇల్లు చేస్తే వాళ్ళ బొమ్మలతో ఆడుకుంటారనేసి తీస్తున్నాను. ఇక్కడైతే మా పాప, చిన్న పాప అయితే కింద పడింది ఫ్రెండ్స్, అందుకే ఎత్తుకొని ఆడిపిస్తున్నాను. తర్వాత నేనైతే ఇల్లు అయితే ఊడుస్తున్నానండి. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా ఇప్పుడైతే పిల్లలు మొత్తం బొమ్మలన్నీ పడేస్తారు. ఇంకా ఇక్కడైతే నేను పాపకి జడ వేస్తాను రా అమ్మ అంటే నేనైతే రానని మారం చేస్తుందండి. నో నో నాకు వద్దు అంటుంది. ఇంకా చిన్న పాపకైతే ఆయిల్ పెడితే మాత్రం నాకు కూడా పెట్టమని మాత్రం దగ్గరకు వస్తుందండి. మేమైతే బ్రష్లు డీమార్ట్లో తీసుకున్నామండి సెట్, అవి పట్టుకొని ఆడుతున్నారు. ఇక్కడ చూడండి, చెల్లికి ఆయిల్ పెట్టావు కదా నాకు కూడా పెట్టు అనుకుంటే మాత్రం దగ్గరకు వచ్చింది. ఇంకా ఈమెకైతే జడేస్తానండి. జడ వేసిన తర్వాత అయితే చూడండి ఎంత నీట్గా ఉందో. మమ్మీ బ్రష్ చేస్తాను అనుకుంటే మాత్రం వస్తుంది. ఇంకా ఇల్లు మొత్తం వచ్చిన తర్వాత మా చిన్న పాప ఆగట్లేదని ఆమెను ఎత్తుకొని నేనైతే బ్రష్ చేస్తున్నానండి. పాపకైతే పాలు వచ్చాయి, అవైతే ఫస్ట్ గ్యాస్ మీద పెట్టేశాను. తర్వాత నేనైతే మా కోసమని పాలు తీసుకొని కాగబెట్టుకుంటున్నాను. ఇవైతే నేను నైటే తెప్పించుకున్నానండి. గేదె పాలు దొరుకుతాయి కదా, అవి తెప్పించుకొని వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక్కడైతే పాపకు పాలు కాగాయి. నేనైతే నైటే స్టవ్ క్లీన్ చేసుకొని పడుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేవగానే పిల్లలకి పాలు కాగబెట్టడము, ఉగ్గు పెట్టడము, రైస్ పెట్టడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే ముందు నైటే క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. గిన్నెలు కూడా నైటే క్లీన్ చేస్తాను. ఎప్పుడైనా లేట్ అయిపోయింది అనుకుంటే మాత్రం ఇక అలా వదిలేసి పడుకుంటాను.
ఓకే, ఇక్కడైతే మా పాపకి పాలు అయితే కాగాయి. తర్వాత మా పెద్ద పాప వచ్చి మమ్మీ పాలు కావాలి అంటుంది. సరే, ఆమె కోసమని పాలు వేడి చేసి పక్కన పెడుతున్నాను. ఇంతకుముందు వీడియోలోని కిచెన్ క్లీనింగ్ వీడియో పెట్టాను కదండి, అదే ఇక్కడ కూడా చెప్తున్నాను. ఇది ఫస్ట్ వీడియో కదా, అందుకనే ఇది ముందు చెప్తున్నాను. అది వచ్చేసి తర్వాత వీడియోలో ఇది. అది లైజాల్ సర్ఫేస్ క్లీనర్తో మొత్తం క్లీన్ చేశాను, నీట్గా ఉంది కదా అనేసి ఫస్ట్ వీడియోలోని నేను షూట్ చేశాను. అదేమైందంటే డిలే అయిపోయింది కాబట్టి సెకండ్ వీడియో వచ్చేసి ముందు వచ్చింది, ఫస్ట్ వీడియో అనేసి డిలే అయిపోయింది. ఇక్కడైతే పెద్ద పాపకైతే పాలు పోసిద్దామని షుగర్ కలుపుతున్నానండి. నేనైతే పిల్లలకి షుగర్ తక్కువ వాడతాను. పటిక ఉంటుంది కదా, పటిక బెల్లము, పటిక బెల్లం అయితే పాపకు వాడతాను. ఓకే, నా వీడియోస్ అయితే ఎక్కువగా కిచెన్లోనే కనిపిస్తాయండి. ఎందుకంటే నేను ఎక్కువగా పనిచేసేది కిచెన్లోనే. మామూలుగా పిల్లల దగ్గర ఉన్నప్పుడు వీడియో షూట్ చేద్దామన్నా వాళ్ళైతే ఫోన్ లాగేసుకుంటారనేసి నేను ఎక్కువ కిచెన్లో పనిచేసేటప్పుడు మాత్రమే వీడియోస్ తీస్తున్నానండి. ఎక్కువగా కిచెన్లో ఉంటుందని మాత్రం ఏమనుకోవద్దు. నాకైతే టీ అయిపోయిందండి. ఇక్కడైతే పాపకు పాలు పోస్తున్నాను. వేడిగా ఉన్నాయని చల్లార్పుతున్నాను. పాలైతే చల్లార్పి బాటిల్లో పోసిస్తే ఆమె తాగేసి అయితే ఆడుకుంటుంది. పాలైతే చల్లగా అయిపోయాయి. నా కోసం అయితే టీ అయితే కప్పులో పోసుకుంటున్నాను. ఇంకా పాపకైతే పాలు డబ్బాలో ఇచ్చేసి నేను టీ తాగేస్తే కొంచెం పని చేసుకోవడానికి ఓపిక వస్తుందండి. మా ఇద్దరు పిల్లలు చూడండి ఎలా చేస్తున్నారో. మా పెద్ద పాప అయితే చిన్న పాపను మంచిగా ఆడిస్తుందండి. చూడండి ఎట్లా ముద్దులు పెట్టుకుంటుందో, ఆయిల్ రాస్తుంది, ముద్దులు పెట్టుకుంటుంది, అన్నీ చేస్తుంది. ఇక్కడ నేనైతే టీ తాగేస్తున్నాను. నాకైతే టీ తాగితే ఎంత పని చేసినా కూడా రిలాక్స్గా ఉంటుందండి, అలసట అనేది అనిపించదు. అందుకని ముందైతే నేను టీ తాగుతున్నాను. ఆల్రెడీ నేను వాళ్ళకి పొద్దున్నే బిస్కెట్స్ అయితే ఇచ్చేసాను. అవి తినేసి అయితే ఆడుకుంటున్నారు. తర్వాత అయితే నేను డ్రై ఫ్రూట్స్తో చేసిన ఉగ్గు అయితే తయారు చేస్తానండి. ఉగ్గు అయితే ఉడకబెట్టేసి చిన్న పాపకు తినిపిస్తాను. చిన్న పాపతో పాటు పెద్ద పాప కూడా తినేస్తుంది. చూడండి, చిన్న పాప బాటిల్ ఇచ్చే వరకు అంతే చేస్తుందండి. ఇక ఇప్పుడైతే సైలెంట్ అయిపోయింది. ఇక టైం అయితే 11 అవుతుంది.
మీషో నుంచి అయితే ఆర్డర్ వచ్చిందండి. నేనైతే వాషింగ్ మిషన్కి కవర్ ఆర్డర్ చేశాను. అదైతే వచ్చింది. ఎలా వచ్చిందని ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ అయితే బాగుందండి. సైజు కూడా కరెక్ట్గా వచ్చింది. ఇంతకుముందు నేను 2-3 టైమ్స్ తీసుకున్నాను. సైజు అయితే కరెక్ట్గా రాలేదు, ఫిట్టింగ్ కరెక్ట్గా రాలేదు. అది తీసుకున్న వెంటనే చిరిగిపోయిందండి. వెంటనే రిటర్న్ పెట్టేశాను. ఇప్పుడు తీసుకున్నదైతే మంచిగా ఉంది, క్వాలిటీ బాగుంది. ఒకసారి అయితే వాషింగ్ మిషన్కి వేసి చూపిస్తాను చూడండి. మాదైతే IFB 7.5 kg washing machine అండి. నేనైతే ఆర్డర్ పెట్టింది 8 to 10 kgs పెట్టాను. ఇంతకుముందు 7.5 kgs పెడితే బాగా టైట్ అయిపోయి మొత్తం చిరిగిపోయిందండి. ఇదైతే 8 to 10 kgs పెట్టాను. క్వాలిటీ బాగుంది, సైజు కూడా కరెక్ట్గా వచ్చిందండి. చూడండి, ఇంతకుముందులాగా చిరిగిపోతుందేమో అని చిన్నగా ఇస్తున్నాను. ఇంతకుముందు అయితేనే సెట్ చేస్తుంటేనే చిరిగిపోయింది మొత్తం. ఓకే, నేను ఇప్పుడైతే గిన్నెలు కడిగేసి కూర చేయాలండి. ఎందుకంటే మా హస్బెండ్కి డ్యూటీ అయిపోయేది 12:30కి. ఆయన వచ్చే వరకు 1 అవుతుంది. ఆలోపు కర్రీ చేసి ఉంచితే వచ్చేసి తినేసి పడుకుంటారు, రెస్ట్ తీసుకుంటారండి. మార్నింగ్ 6కి వెళ్ళిపోతారు. 5:30కి లేచేసి రెడీ అయిపోయి 6కి అయితే వెళ్ళిపోతారు. నేనైతే ఇప్పుడైతే గిన్నెలు కడిగేయాలండి. నైట్ అయితే కడగలేదు, అన్నీ అట్లానే ఉండిపోయినాయి. ఆ గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ వంట చేయాలి. నేనైతే పాలు వేడి చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి, సాయంత్రానికి పాడవకుండా. ముందైతే అన్నం వండుతున్నాను. కూర అయితే 12కి అలా స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చిన తర్వాత వేడివేడిగా తింటారనేసి నేనైతే 12కి స్టార్ట్ చేస్తాను కర్రీ చేయడము. ముందైతే అన్నం వండుతున్నాను. నేనైతే ఫస్ట్ వీడియోలోని చిన్న ఇంట్లో అని పెట్టాను కదండి. ఇంతకుముందు అయితే మేమున్న ఇల్లు పెద్ద పెద్ద రూమ్స్ అండి. పెద్ద పెద్ద రూమ్స్ రెండు. ఒకటి హాల్ ఉండేది, ఒకటి కిచెను, బాల్కనీ ఒకటి ఉండేది. అది అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉంది. కానీ ఆ రూమ్లో ఉన్నప్పుడు మా పాపకి ఎప్పుడూ హెల్త్ బాగాలేదండి. రూమ్లోకి వచ్చిన దగ్గర నుంచి పెద్ద పాప హెల్త్ అస్సలు బాగుండేది కాదు.
అట్లానే ఇబ్బంది పడుతూ 6 మంత్స్ వరకు ఉన్నాము. తర్వాత మొత్తం చాలా వరకు రూమ్స్ ఎతికామండి. అందరూ ఒకే రెంట్ చెప్తున్నారు కానీ రూమ్స్ అయితే మంచిగా అనిపించలేదు. లాస్ట్కి వచ్చేసి ఈ రూమ్ అయితే కొంచెం కంఫర్ట్గా అనిపించింది. ఇక ఈ రూమ్లోకి షిఫ్ట్ అయిన తర్వాత కూడా పాప హెల్త్ మంచిగా ఉండడము, అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉంది. ఇక అందుకనే ఇక్కడే ఉండిపోయాం. నా సింక్ అయితే చాలా చిన్న సింక్ అండి. నాకైతే సరిపోయింది. నేనైతే ఎప్పటికప్పుడు కడిగేసి నీట్గా పెట్టుకుంటాను కాబట్టి నాకేం ఇబ్బంది అనిపించలేదు ఇంతవరకు. పెద్ద పెద్దగా ఉన్న రూమ్స్లో ఇబ్బంది పడే కంటే చిన్నగా ఉన్నా కూడా అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉండే ఇంట్లో ఉండటం బెటర్ అనిపించింది. అందుకనే 2 ఇయర్స్ అవుతున్నా ఇంకా ఇంతవరకు ఈ రూమ్ అయితే మారలేదు. ఓకే, ఇప్పుడైతే నేను పాప బాటిల్స్ అయితే క్లీన్ చేశాను కదా, ఆ బాటిల్స్ అయితే వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ అయితే వేడి చేస్తానండి, స్టెరిలైజ్ అవుతాయని. ఇంకా ఇప్పుడైతే గిన్నెలు స్టార్ట్ చేయాలండి. గిన్నెలు కడిగిన తర్వాత టైం వచ్చేసి 12 దాకా అవుతుంది. ఒక సైడ్ పిల్లలు ఏం చేస్తున్నారు అని చూసుకుంటూ నేనైతే పని చేస్తున్నాను. వాళ్ళకైతే ఇన్ఫోవేల్ పెట్టాను కాబట్టి వాళ్ళైతే బొమ్మలు చూసుకుంటూ ఆడుకుంటున్నారు. నేనైతే నా పని అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఊర్లలో అయితే అందరూ హౌస్ దగ్గర తొట్టి దగ్గర వేసుకొని గిన్నెలన్నీ కడిగేసుకుంటారండి ప్రశాంతంగా. ఇక్కడైతే అలా కాదు కదా, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. కాబట్టి ఆ చిన్న సింక్లో వేసి కడుగుతున్నాను. ఈ సిటీలో ఉండే వాళ్ళ లైఫ్ అందరిది అంతే అండి. ఊర్లో అంత ఉన్నంత ఫ్రీగా ఇక్కడైతే అస్సలు ఉండలేరు. నేనైతే కడిగిన గిన్నెలన్నిటినీ వాటర్ వంపేసి మొత్తం వాటి ప్లేస్లోనైతే బోర్లించేస్తున్నాను. చూడండి, పిల్లలు ఏం చేస్తారన్న భయంతో ఒక సైడ్ వాళ్ళ వైపు చూస్తూనే ఇంక నేనైతే పని చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టానండి. అందుకే అంత స్పీడ్ స్పీడ్గా ఉంది. అసలే నేను ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దుతున్నాను, అందులోనే నేనైతే ఫాస్ట్ మోడ్లో పెట్టడం వల్ల అట్లా అనిపిస్తుంది. గిన్నెలన్నీ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. ఒక పక్క రైస్ అయితే అవుతుందండి, ఇంకా కర్రీ చేసుకోవాలి.
మీరందరూ అయితే కొత్తగా వచ్చే యూట్యూబర్స్ అందరినీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది ఇంట్లో ఖాళీగా ఉండి జాబ్ చేయలేక యూట్యూబ్ స్టార్ట్ చేసుకొని ఎంతో కొంత ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా ఉండాలని ఎంతోమంది అనుకొని యూట్యూబ్లోకి వస్తున్నారండి. అందులో కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది ఏమో సక్సెస్ అవ్వట్లేదు. సక్సెస్ అవ్వని వాళ్ళేమో వెనకడుగేస్తున్నారు, కొంతమంది అయితే అలాగనే కష్టపడి చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి మాత్రం కంపల్సరీగా సక్సెస్ వస్తుంది. కాకపోతే చూసే ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే సపోర్ట్ చేస్తే అందరికీ సక్సెస్ వస్తుంది. ఇక్కడైతే మా పాప వచ్చేసి నా కాళ్ళ దగ్గరికి వచ్చేసిందండి, చిన్న పాప. ఆమెను ఎత్తుకొని చూస్తున్నాను పని. గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నేనైతే మాకు చిన్న కారిడార్ ఉందండి బయట, అదైతే కడిగేసాను. నేను కడుగుతుంటే మా పాప ఏమో ఆడుకుంటుందండి తడిగా ఉందనేసి. ఇంటి దగ్గర అయితే పెద్ద పెద్ద వాకిళ్ళు, ఇక్కడ అలా ఉండదు కదండి, చిన్న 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 గొంతులు. కాకపోతే ఈ రూమ్ అయితే మాకు అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉందండి. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ప్రాబ్లమ్స్ ఏమైతే ఏమనిపించలేదు. ఇక్కడైతే పిల్లలకు కూడా స్నానం చేపించేసాను, వాళ్ళు ఆడుకుంటున్నారు. నేనైతే టమాటా ములక్కాయ కర్రీ స్టవ్ మీద పెట్టేసి బట్టలు ఆరేయడానికి అయితే పైకి వెళ్ళానండి. ఇదైతే మేము ఉండేది ఇండివిజువల్ హౌస్ అండి, కాబట్టి పైన ఎవరు ఉండరు, స్టేర్ ఏమి ఉండదు. అది సింగిల్ హౌస్ కాబట్టి నేను ఒక్కదాన్నే పైకి వెళ్ళి ఆరేసుకుంటాను. పైన చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చుట్టూ బిల్డింగ్స్. ఈవినింగ్ టైంలో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా ఆయన అయితే ఈవినింగ్ 5కి మా ఇద్దరు పిల్లల్ని పైకి తీసుకొచ్చి అయితే చాపేసి ఆడిపిస్తారండి. నేనైతే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరు పిల్లల్ని ఇంట్లో పెట్టేసి వచ్చాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అయితే ఎండేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.